మేబీ బిగ్ బాస్ చరిత్రలో హ్యాపీయెస్ట్ ఎలిమినేషన్ ఏమో.
ఎలిమినేషన్ కాకపోయి ఉంటే మీతో ఎవరు ఎలిమినేట్ అయ్యారు?
మేబీ ఆదిత్య.
ఆదివారం నాటి ఎపిసోడ్లో శేఖర్ భాష ఎలిమినేట్ అయినట్లు నాగార్జున ప్రకటించారు. దీంతో బిగ్ బాస్ ఆడియన్స్ షాక్కి గురయ్యారు. నామినేషన్లో ఉన్న తోటి కంటెస్టెంట్స్ కంటే ఓటింగ్లో శేఖర్ భాష టాప్లో ఉన్నాడు. అయితే అతను ఎలిమినేట్ అయ్యేందుకు ఓ బలమైన కారణం ఉంది. రెండో వారం ఎలిమినేషన్ కోసం మొత్తం 8 మంది కంటెస్టెంట్లు నామినేషన్లో ఉన్నారు. తక్కువ ఓట్లు పోలైన ఆదిత్య, సీతలో ఒకరు ఎలిమినేట్ అవుతారని చాలా మంది భావించారు. రీసెంట్గా అతని భార్య డెలివరీ అయ్యి తనకి పండంటి మగబిడ్డ పుట్టారని నాగార్జున తెలియజేశారు. నామినేషన్లో ఉన్న మొత్తం 8 మంది కంటెస్టెంట్లో చివరకు ఆదిత్య ఓం, శేఖర్ భాష మిగిలారు. వీరిద్దరిలో ఎవరిని ఎంచుకోవాలి అనేది బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఆడియన్స్ కాకుండా ఈసారి కంటెస్టెంట్స్ నిర్ణయిస్తున్నారు ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అని నాగార్జున చెప్పారు. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఆదిత్య ఓంకి సపోర్ట్ చేశారు. ఒక్క కిరాక్ సీత మాత్రమే శేఖర్ భాషకి సపోర్ట్ చేసింది. దీంతో నాగార్జున శేఖర్ భాషను ఎలిమినేట్ చేశారు. అయితే శేఖర్ భాష హౌస్ నుండి వెళ్ళిపోవడానికి గల ముఖ్య కారణం తన భార్య డెలివరీ కావటం వల్ల హౌస్ నుండి బయటకు రావాలని శేఖర్ భాష భావించినట్లు సమాచారం. దీంతో ఆడియన్స్ వేసిన ఓట్లను పక్కన పడేసి బిగ్ బాస్ నిర్ణయంతో ఈ వారం ఎలిమినేషన్ జరిగినట్లు తెలుస్తుంది. శేఖర్ భాష ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీదకి వచ్చి నాగార్జునతో తన భార్య డెలివరీ అయిందని నీకు మగబిడ్డ పుట్టాడు అని అందరికీ డాక్టర్స్ చెప్తారు, కానీ నాకు మాత్రం కింగ్ నాగార్జున గారు చెప్పారు, ఇది మర్చిపోలేని మెమరీ అని భాష స్టేజ్ మీద చెప్పాడు. అయితే బిగ్ బాస్ బజ్ అంబటి అర్జున్తో జరిగిన ఇంటర్వ్యూలో కూడా తన కొడుకు ఫోటో చూసి ఎమోషనల్ అయ్యాడు శేఖర్ భాష. రీసెంట్గా బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన శేఖర్ భాష ఈ వార్తలపై స్పందిస్తూ, బిగ్ బాస్ హౌస్ నుండి నన్ను ఎవరూ బయటకు పంపలేదు, నేనే వచ్చేసాను. ఇది బిగ్ బాస్ చరిత్రలోనే తొలి హ్యాపీ ఎమోషన్. నా కుమార్ని చూడడానికే బయటకు వచ్చేసా. అలాగే బిగ్ బాస్ ఇంట్లో కొంచెం ఫుడ్ కూడా సమస్యగా ఉంది. నాకు మద్దతు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు. నేను తప్పకుండా టాప్ 5లో ఉండడానికి నమ్మి సపోర్ట్ చేసిన వారందరికీ క్షమాపణలు కోరుకుంటున్నానని శేఖర్ భాష చెప్పుకొచ్చారు.